మనిషిని నిల్చోబెట్టే ఆల్కహాల్స్ ఉంటాయి, మనిషిని పడుకోబెట్టేటి ఉంటాయి, మనిషిలోకి ఇంకొక మనిషి వచ్చే ఆల్కహాల్స్ కూడా ఉంటాయి అనమాట. ఇక్కడ చాలా రకాలమైన ఉంటాయి. మన ఆంధ్రప్రదేశ్లోని, తెలుగు రాష్ట్రాల్లోని, ఇండియాలోని బంగారం అంటే దేని దేని అంటారంటే మాత్రం, అంటే ఒకరిని కోటీశ్వరుని చేయాలన్నా, ఒకరిని భూలోకంలోకి పాతేయాలన్నా టమాటోస్ అనేది రైతులకు చాలా ఇంపార్టెంట్. అలాంటి టమాటోస్ ఇక్కడ చాలా రకమైన టమాటోస్ ఉంటాయి. బీట్రూట్తో పాటు జ్యూస్ లాగా జస్ట్ ఓపెన్ చేసుకొని తినడమే ఉంటుంది అనమాట. ఇంకా చాలా రకమైన సాలడ్స్ ఉంటాయి. క్యారెట్స్ చూడండి మీరే, ఎన్ని రకాలైన క్యారెట్స్, ఎన్ని రకమైన క్యారెట్స్ ఉంటాయో. ఇంక చూడండి మనకి జింజర్ పేస్ట్ అని ఇలా ఇలా వస్తుంది, చిల్లీ పేస్ట్. ఒక అవకాడో మనకి ninety five ninety five pence ఉంది. అంటే ఇండియా ప్రైస్లో దాదాపుగా వంద రూపాయల పైన. ఈ కుకుంబర్ ఇట్లా ప్లాస్టిక్ ర్యాప్తో మనకి ర్యాప్ చేసి అమ్ముతారు. ఒక four single piece potatoes seventy nine pence అంటే ఎయిటీ రూపీస్ అనమాట. మనకి ఇక్కడ చూసుకుంటే ఆనియన్స్, ఆనియన్స్ కూడా red onions, white onions. Hi hello welcome to manodu YouTube channel. ఈరోజు మనము యూకేలో ఉన్న గ్రాసరీ షాప్స్ అంటే ఇండియా వాళ్ళు ఎక్కడెక్కడ గ్రాసరీస్ తీసుకుంటారు అనేసి చూడాలంటే మెయిన్గా మనం చెప్పుకోవాల్సి అంటే సెయిన్స్బెరీ అనమాట. ఇలాంటి సెయిన్స్బెరీ, టెస్కో, లిడిల్, ఆల్డీ ఇట్లా చాలానే ఉన్నాయన్నమాట. వీ వీటిలో చాలా ప్రత్యేకమైన సెయిన్స్బెరీస్ అనమాట. ఇక్కడ యూకే వాళ్ళు కూడా ఇక్కడ చాలా తీసుకుంటారనమాట. అండ్ ఇండియాలో మనకి ప్రైజెస్ కంపేర్ చేస్తే సెయిన్స్బెరీలో ఎలా ఉంటాయి ప్రైజెస్, టమాటోస్ కానీ, ఆనియన్స్ కానీ, పొటాటోస్ కానీ, ఇక్కడ చిల్లర్లో ఉన్నవైతే స్పినాచ్ అంటే అలా చాలా ఉంటాయన్నమాట. అవన్నీ మనం చూపిస్తాను ఈరోజు మీకు. అంటే మొత్తం చూపించలేనప్పటికీ మాత్రం మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ మాత్రం మాత్రం చూపిస్తాను, ఎందుకంటే చాలా లెంత్ ఈ వీడియో అవుతుంది అనమాట. మనం బేసిక్గా సెయిన్స్బెరీలో ఆల్ ఇన్ వన్ స్టోర్ అని చెప్పుకోవచ్చు. ప్రతిదీ ఉంటుంది, చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు ఉంటుంది. కానీ సెయిన్స్బెరీలో కూడా చిన్న స్టోర్స్ ఉంటాయి, చాలా పెద్ద స్టోర్స్ ఉంటాయి, మీడియం స్టోర్స్ ఉంటాయి. ఇలాంటి స్టోర్స్లో మళ్ళీ క్లాతింగ్ స్టోర్స్ కూడా ఉంటాయి అన్నమాట మిక్స్లో. కాకపోతే ఇది మనం ఇప్పుడు వచ్చింది మాత్రం గ్రాసరీ స్టోర్స్కి. ఇంకా మీకు నచ్చినవి, మనకు నచ్చినవి, అందరికి నచ్చినవి వైన్స్, ఆల్కహాల్ కూడా ఉంటుంది అనమాట. అంటే ఆల్ ఆల్కహాల్కి వీటన్నిటికీ సపరేట్గా వీడియో తీస్తాను అనమాట. నెక్స్ట్ వీడియోలో అది చూపిస్తాను. ఇప్పుడు మాత్రం గ్రాసరీస్ మనం ఎలా ఉన్నాయి రేట్స్ అండ్ ఇక్కడ గ్రాసరీస్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేసి మాత్రం మీకు ఇప్పుడు ఈ వీడియోలో పక్కా చూపిస్తాను. వెళ్దాం పదండి మనం వీడియోలోకి. ఈరోజు మనం చూస్తున్నాం కదా, ఇలా సాలడ్స్ అని చాలా రకమైన సాలడ్స్ ఉంటాయి. మనకి బేసిక్గా వీటిలో మనకి ఇండియాలో ఇన్ని టైప్స్ ఆఫ్ సాలడ్స్ ఉంటాయి అనేసి మనకు అనుకోము. ఎందుకంటే ఇక్కడ క్లైమేట్ కానీ వీటన్నిటికీ పండేది ఎక్కువ. అండ్ ఇక్కడ జనాలు కూడా చాలా లైట్ ఫుడ్ తింటారనమాట. ఎందుకంటే చాలా హెల్తీ ఫుడ్ ఇది. బేసిక్గా చెప్పుకోవాలంటే మనం బేసిక్ చెప్పుకోవాలంటే ఇలా క్లాసిక్ సాలడ్ అని చెప్పేసి ప్రైస్ చూస్తే మాత్రం ఇది one pound thirty thirty pence ఉంటుంది. ఇక్కడ చాలా టైప్ ఆఫ్ అంటే ఇలా సాలడ్స్ అనమాట. ఒక్క ఒక్క రకం కాదు, మీకు చూపించుకుంటూ పోతే వీడియోలోనే హాఫ్ అన్ అవర్ వద్ది. ఇలా విచిత్ర విచిత్రమైన ఆకులు తింటారు అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇలాంటి ఆకులు తింటే మాత్రం చాలా మంచిది హెల్త్కి. ఇంకా మనం బీట్రూట్లోకి వెళ్తే మాత్రం ఇలా ఆర్గానిక్ టైప్ ఆఫ్ బీట్రూట్స్ ఇలా ప్లాస్టిక్లో మనకి వేసి ఉంటారు అనమాట. ఇవి దాదాపుగా వంద రూపాయలు, జస్ట్ చిన్న సైజ్ ఫోర్ బీట్రూట్స్ అనమాట. ఇవి ఆర్గానిక్వి ఉంటాయి, తర్వాత నార్మ్ నార్మల్ బీట్రూట్ కూడా ఉంటాయి అనమాట. బీట్రూట్తో పాటు జ్యూస్ లాగా జస్ట్ ఓపెన్ చేసుకొని తినడమే ఉంటుంది అనమాట. ఇంకా ఇలా బీట్రూట్ ఉంటుంది, చాలా రకమైన సాలడ్స్ ఉంటాయి. మనకి స్పినాచ్ తీసుకుంటే బేబీ స్పినాచ్ అంట, ఇలా చా ఇన్ని టైప్స్ ఆఫ్ సాలడ్స్ మనకి ఇక్కడ దొరుకుతాయి అనమాట. ఆర్గానిక్ సపరేట్గా ఉంటుంది, తర్వాత నార్మల్వి సపరేట్ ఉంటాయి. చాలా రకమైన సాలడ్స్ ఉంటాయి. క్యారెట్స్ చూడండి మీరే, ఎన్ని రకాలైన క్యారెట్స్, ఎన్ని రకమైన క్యారెట్స్ ఉంటాయో. చిన్న క్యారెట్స్ ఉంటాయి, పెద్ద క్యారెట్స్ ఉంటాయి. ఇంకా పొటాటోస్ చూస్తే మనకి ఇక్కడ క్రిస్పీ పొటాటోస్ అంట. ఇవన్నీ చూసుకునే రేట్లు అన్నీ two pounds one point ninety. ఇక్కడ బీన్స్ కూడా చూసుకోండి, చాలా రకమైన ప్యాకెట్స్లో కూడా బీన్స్ కూడా వస్తాయి అన్నమాట. ఇంక చూడండి మనకి జింజర్ పేస్ట్ అని ఇలా ఇలా వస్తుంది, చిల్లీ పేస్ట్, ఇలా స్మోక్డ్ గార్లిక్ పేస్ట్ అంట. ఇక్కడ మనకి బీ బ్రోకలీ, మెయిన్గా ఇక్కడ బ్రోకలీ చాలామంది చాలా రకాలుగా తింటారు అనమాట. ఇంకా మనకి ఆనియన్స్, కట్ చేసిన ఆనియన్స్ ప్యాకెట్స్లో వేసి అమ్ముతారు. ఇవన్నీ చిల్లర్లో ఉంటాయి. రెడ్ రెడ్ కలర్ ఆనియన్స్ ఉంటాయి. ఇవి ఇవైతే డైరెక్ట్గా మనం తినొచ్చు అనమాట. ఇంకా జస్ట్ ఓపెన్ చేసుకొని వాష్ కూడా చేయాల్సిన అవసరం లేదనుకుంటే ఇక్కడ డైరెక్ట్గా తినేచ్చు. ఇక్కడ మనకి చూసుకుంటే నెక్టర్ ప్రైస్ అని మనకి ఆఫర్ ప్రైజెస్ ఉంటాయి. ఇక్కడ ఈ పెద్ద సైన్స్ బెరీస్లో మాత్రం నెక్టర్ ప్రైస్తో ఆఫర్ ప్రైజెస్ కూడా మనకి లభిస్తుంది అనమాట. ఇట్లా చూడండి, ఇవన్నీ మన ఊర్లో సేమియా అలాగే ఇక్కడ రైస్ నూడిల్స్, తర్వాత సింగపూర్ స్టైల్ నూడిల్స్ చూడండి, సింగపూర్ స్టైల్ నూడిల్స్ ఎలా ఉందో. మనకి దీని ప్రైస్ చూసుకుంటే మనకి one pound twenty five one pound twenty five అంటే దాదాపుగా నూట ఇరవై ఐదు రూపాయలు అనమాట. చూడండి మీరు ఇక్కడ స్వీ British potato and carrot Swede mash అనమాట. ఇది ఎంత చూస్తే చాలా వెరైటీగా ఉంది. ఇలా చూసుకుంటే మనకి చాలా విచిత్ర విచిత్రమైన ఉంటాయి అనమాట. సింగపూర్ స్టైల్ నూడిల్స్ అంట, మరి సింగపూర్ నుంచి వచ్చాయి అంటే నాకైతే అర్థం కావట్లేదు. ఇవన్నీ చూసుకుంటే మనకి అన్ని నెక్టర్ ప్రైస్ అంటే ఆఫర్ ప్రైజెస్తో చాలా తక్కువకి వస్తాయి అనమాట. లేకపోతే మాత్రం చాలా హెవీగానే ఉంటాయి ప్రైజెస్ అయితే, అది మాత్రం పక్క. ఎందుకంటే గ్రాసరీస్ మాత్రం చాలా హెవీగా ఉంటాయి ఎప్పుడు ఎప్పుడున్నా యూకేలో. అది దట్టు ఇప్పుడు మాత్రం చాలా హైకి వెళ్ళిపోయాయి అనమాట. మనకి మెయిన్గా ఇండియాలో మనం వెజ్లో తినే వాళ్ళకి మష్రూమ్స్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఎన్ని రకాలైన మష్రూమ్స్ ఉంటాయంటే one two three four five six seven eight, దాదాపు నైన్ టెన్ టెన్ పది రకాలైన మష్రూమ్ మష్రూమ్స్ ఉంటాయి. దీనిలో ఆర్గానిక్ మష్రూమ్స్ ఉంటాయి, baby baby button chestnut mushrooms ఉంటాయి, నార్మల్గా మనకి క్లోజ్డ్ కప్ మష్రూమ్స్ ఉంటాయి. ఇవన్నీ దాదాపుగా ఆర్గానిక్ అయితే దాదాపుగా టూ పౌండ్స్ దాదాపు రెండు వందలు ఉంటుంది అనమాట. ఇది ఒక ఒక ప్యాకెట్ వచ్చేసి మనకి ఒక ప్యాకెట్ కూడా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ మించి అయితే ఎక్కువ ఉండదు ఏ ప్యాకెట్ కూడా. ఇవన్నీ దాదాపుగా ఒక పౌండ్ ఫిఫ్టీ పెన్స్ ఉంటాయి. అంటే మన ఇండియాతో మనం ప్రైస్ కంపేర్ చేసుకుంటే మాత్రం ఇక్కడ three hundred grams mushrooms one fifty పైన ఉంటుంది, అంటే దాదాపు వన్ సెవెంటీ పైన. అంటే ఇవి చాలా హెల్తీ ఫుడ్ మష్రూమ్స్ ఇక్కడ చాలామంది ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే ఈ క్లైమేట్ కండిషన్స్కి మనకి మష్రూమ్స్ చాలా బాగా పండుతాయి అనమాట. చాలా వెరైటీ ఆఫ్ మష్రూమ్స్ పండుతాయి. మనకి ఇప్పుడు చూస్తున్నది అవకాడో. ఇండియాలో ఇప్పుడు చాలా ఫేమస్ అయ్యి ఇప్పుడు చాలామంది తింటున్నారనమాట. ఇది చాలా హెల్తీ ఫుడ్ అయితే మాత్రం మనం చెప్పుకోవచ్చు. ఒక అవకాడో మనకి ninety five ninety five pence ఉంది. అంటే ఇండియా ప్రైస్లో దాదాపుగా వంద రూపాయల పైన. ఇప్పుడు పౌండ్ రేట్ ఎక్కువ ఉంది కాబట్టి వంద రూపాయల పైన చెప్పుకోవాలి, లేకపోతే మాత్రం ninety five rupees single avocado. మనకి వీటితో పోల్చుకుంటే మనకి Two seventy pence four avocados ఇలా ఆఫర్ కూడా ఉంటాయన్నమాట. ఆర్గానిక్ ఉంటాయి, నార్మల్ ఉంటాయి చాలా. ఈవెన్ ఇవి ఆర్గానిక్ అనమాట. టూ ఆవకాడోస్, ఒక్కొక్క ఆవకాడో ఇది మాత్రం వన్ ఫార్టీ రూపీస్ అని చెప్పుకోవచ్చు. అంటే కాస్ట్ పెద్ద కొద్దీ హెల్త్ అంత మంచిగా ఉంటుంది అనేసి దీని అర్థం అనేసి మనం అర్థం చేసుకోవాలి. ఇది మాత్రం నేను అనుకుంటున్నాను. అండ్ మనకి ఇక్కడ లెటిస్, లెటిస్ అంటే ఇవి చా మనకి నేనైతే ఇక్కడ ఇండియాలో ఎప్పుడు చూడలేదన్నమాట. ఇవి మనకి క్యాబేజ్, కాలీఫ్లవర్ ఇలాంటివే చూసాం, కానీ ఇలా లిటిల్ జెమ్ లెటిస్ ఇలా చాలా ఉంటాయన్నమాట లెటిస్. ఇవి చూడండి స్ప్రింగ్ ఆనియన్స్. మరి నేను ఈ స్ప్రింగ్ ఆనియన్స్ కూడా చూడలేదన్నమాట. ఇది ఒక్కొక్కటి సిక్స్టీ నైన్ పెన్స్ అంటే సిక్స్టీ నైన్ రూపీస్ జస్ట్ ఈ స్ప్రింగ్ ఆనియన్స్. ఇవి కూడా అంటే గార్నిష్ చేయడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి ఇది మాత్రం మనం ఇప్పుడు మెయిన్గా మనం జింజర్లోకి వెళ్ళిపోదాం, ఎందుకంటే మన ఇండియన్స్కి అల్లం చాలా కాస్ట్లీ కదా. ఇక్కడ ఎంత రేట్ ఉందో అల్లం మీరే చూడండి. ఇక్కడ మనకి లూజ్గా అమ్ముతారనమాట అల్లం. ఇక్కడ లూజ్ అల్లం దాదాపుగా కేజీ ఐదు వందల యాభై రూపాయలు అనమాట. అంటే ఫైవ్ పౌండ్ ఫిఫ్టీ పెన్స్ అంటే కేజీ ఐదు వందల యాభై రూపాయల పైననే. అంటే మీరు ఊహించుకోండి ఎంత కాస్ట్లీయెస్ట్ జింజర్. అంటే ఇక్కడ హెల్తీ ఫుడ్సే చాలా కాస్ట్లీ అని చెప్పుకోవచ్చు. ఇది చూడండి బేబీ కార్న్ అనమాట. నేనైతే తెలుగులో పేరే గుర్తుకు రావట్లేదు. మొక్కజొన్న కంక అంటారు మన తెలుగు భాషలో. అలాంటిది మొక్కజొన్న ఫోర్ పీసెస్గా కట్ చేసి మనకి one pound twenty five twenty nine pence అంటే నూట తొంభై నూట ఇరవై తొమ్మిది రూపాయలుగా అమ్ముతారనమాట. ఇలా చూసుకుంటూ పోతే మనకి ఇంకా గార్లిక్ ఒక్కొక్కటి twenty four rupees, just single piece twenty four rupees అంటే ట్వంటీ ఫోర్ పెన్స్ అంటే ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ పైననే ఉండొచ్చు. అంటే మీకు చూడండి ఇక్కడ గ్రాసరీస్ ఎంత కాస్ట్లీనో. మనకి ఇంకా చూసుకుంటే ఇంకా ఇక్కడ ఆర్గానిక్ అనమాట, త్రీ కలిపి వన్ పౌండ్ అంటే హండ్రెడ్ రూపీస్ పైన ఉంటుంది. అంటే మీరు అర్థం చేసుకోండి, చాలా అంటే చాలా కాస్ట్లీ. సామాన్యమైన వాళ్ళు మాత్రం బతకాలంటే యూకేలో చాలా కష్టంగానే ఉంటుంది. మెయిన్గా మనకి బంగారం, మన ఆంధ్రప్రదేశ్లోని తెలుగు రాష్ట్రాల్లోని ఇండియాలోనే బంగారం అంటే దేని దేని అంటారంటే మాత్రం, అంటే ఒకరిని కోటీశ్వరుని చేయాలన్నా ఒకరిని భూలోకంలోకి పాతేయాలన్నా టమాటోస్ అనేది రైతులకు చాలా ఇంపార్టెంట్. అలాంటి టమాటోస్ ఇక్కడ చాలా రకమైన టమాటోస్ ఉంటాయి. Single tomatoes and cherry tomatoes అని ఇలా ఉంటాయన్నమాట. చెర్రీ టొమాటోస్ వచ్చేసి ఒక పౌండ్ అనమాట. ఇది ఒక పౌండ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఒక పౌండ్ అంటే వంద రూపాయలు just three hundred grams cherry tomatoes చిన్నవి మాత్రం. ఇంకా మనకి పెద్ద టమోటోస్ చాలామంది యూజ్ చేసేది ఈ సిక్స్ టమోటోస్ అనమాట. ఈ సిక్స్ టమాటోస్ వచ్చేసి మనకి దాదాపుగా వన్ పౌండ్ ఫార్టీ పెన్స్ ఉంది. అంటే ఒక పౌ నూట నలభై నుంచి నూట యాభై రూపాయల మధ్యలో ఉంటుంది ఇండియన్ ప్రైస్ చెప్పుకోవాలంటే మాత్రం. ఇలా ఇన్ని రకాలైన ఇన్ని రకమైన టమాటోస్ మనకైతే దొరుకుతాయి. ఇంకా మనం నెక్స్ట్ దోసకాయల్లోకి వెళ్ళిపోదాం. అంటే దోసకాయ అంటే కుకుంబర్ అంటే చాలామంది మన తెలుగులో కూడా చాలామంది చాలా రకాలుగా చెప్తారనమాట కుకుంబర్ని. ఈ కుకుంబర్ ఇట్లా ప్లాస్టిక్ ర్యాప్తో మనకి ర్యాప్ చేసి అమ్ముతారు. ఒక్క కుకుంబర్ వచ్చేసి వంద రూపాయలు, just one cucumber ninety nine pence అనమాట. అంటే దాదాపు వంద రూపాయలు పైన పైననే. ఇంకా మనకి ఇక్కడ చూసుకుంటే మాత్రం ఆర్గానిక్ కుకుంబర్స్ ఉంటాయి. ఆర్గానిక్ అయితే ఎప్పుడు ఒక థర్టీ పెన్స్ కాస్ట్లీనే ఉంటుంది. ఇంకా మనకి ఇక్కడ చూసుకుంటే మాత్రం ఇవి బెంగళూరు చిల్లీస్ అంటారు మన దాంట్లో. కాకపోతే ఇక్కడ పెప్పర్స్ అంటారు. ఇవి కూడా ఆర్గానిక్ ఉంటాయి, నార్మల్గా ఉంటాయి. ఆర్గానిక్ వచ్చేసి రెండు వందల ముప్పై ఉంటాయి, ఒక త్రీ కలిపి రెండు వందల ముప్పై. అంటే ఒక్కొక్క ఒక్కొక్కటి వచ్చేసి దాదాపు సెవెంటీ ఫైవ్ రూపీస్ పైననే, సెవెంటీ ఫైవ్ పెన్స్ పైననే. ఇలా సింగిల్ ఉంటాయి, చాలా ఉంటాయి అనమాట. ఇది బేసిక్గా మనం క్యాబేజ్, మన ఊర్లో ఎప్పుడైనా క్యాబేజ్ చూసారు ఎలా ఉంటుంది, ఇక్కడ చూసారు క్యాబేజ్ ఎలా ఉంటుందో. ఇది ఒక్కొక్కటి ఎయిటీ ఎయిటీ పెన్స్ అంటే ఎయిటీ రూపీస్ పైన అనమాట. అంటే మీరు ఇక్కడ ఇక్కడ యంగ్ స్పినాచ్ చాలా హెల్తీ ఫుడ్. మన వాళ్ళు కానీ ఎవరైనా కానీ వెయిట్ తగ్గాలనుకున్నా, మనకి ఏది తగ్గాలనుకున్నా యంగ్ స్పినాచ్ అనేది చాలా హెల్తీ ఫుడ్ అనమాట. ఇది ఒక్కొక్కటి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అనమాట. ఇవి జస్ట్ నార్మల్ కూడా తినేస్తారు, ఇవి ఉడకపెట్టుకొని తింటారు, తర్వాత నార్మల్ కూడా తింటుంటారు అనమాట ఇక్కడ చాలామంది. ఇంకా కేల్ అని ఉంటుంది, కేల్ కూడా చాలా హెల్తీ ఫుడ్. ఇవి కూడా ఇవి కూడా చాలామంది హెల్తీ కోసం తింటుంటారు అనమాట. ఇది ఒక్కొక్కటి ఎయిటీ ఫైవ్ పెన్స్ ఉంటుంది. ఇలా చూసుకుంటే మనకి చూడండి బ్రోకలీ, మనకి బేసిక్ ఇది కాలీఫ్లవర్ తెలుసు కదా, గోబీలోకి యూజ్ చేసే కాలీఫ్లవర్ ఒక్కొక్కటి నూట పంతొమ్మిది రూపాయలు. మనకి ఇండియాలో తెలుసు కదా ఎంత తక్కువ దొరుకుతుందో, ఇక్కడ మాత్రం స్మాష్. ఒకసారి గోబీ తినాలంటే పెట్టాల్సిందే. ఇంకా మనకి చూసుకుంటే బ్రోకలీ, హెల్తీ హెల్తీ బో బ్రోకలీ అని చెప్పుకోవచ్చు. దీనిలో ఉన్న విటమిన్స్ దీనిలో ఉన్నవి మనకి ఏ దాంట్లో కింగ్ ఆఫ్ vegetables అని కూడా చెప్పుకోవచ్చు. చాలా హెల్తీ అనమాట. ఇది ఉడకబెట్టుకొని తింటే మాత్రం చాలా ప్రోటీన్స్ వస్తాయి బాడీకి, అంత హెల్తీ హెల్తీ రకమైన ఫుడ్ అనమాట ఇది మాత్రం. వీటి పేరు వచ్చేసి పార్స్నిప్స్ లూజ్ అనమాట. ఇది ఒక్కొక్కటి నూట యాభై రూపాయలు. అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత కాస్ట్లీయెస్ట్. ఇంకా క్యారెట్స్ దీంట్లో కూడా అమ్మేస్తుంటారు. ఇంతకుముందు ఫ్రీజర్లో ఉంటుంది, చిల్లర్లో చిల్లర్లో పెట్టి కూడా అమ్ముతుంటారు అనమాట. ఇలా చాలా రకమైన క్యారెట్స్ కూడా ఉంటాయి. మనకి వర్లగడ్డ అంటారు, బంగాళదుంప అంటారు. ఇంతకుముందు మన జగనన్న చేసినట్టు చాలా కామెడీ రూపంలో కూడా వచ్చింది కదా. వీటి ఈ పొటాటోస్ మాత్రం చాలా రకమైన, అంటే ఎక్స్ప్లెయిన్ చేయాలంటే దాదాపుగా seven to eight types of potatoes ఉంటాయి. నార్మల్గా మన వాళ్ళందరూ యూజ్ చేసే పొటాటోస్ మాత్రం four single piece potatoes seventy nine pence అంటే ఎయిటీ రూపీస్ అనమాట. ఇంక ఈ పొటాటోస్ చూసుకుంటే వన్ సెవెంటీ రూపీస్. ఇలా చాలా అంటే చాలా రకమైన పొటాటోస్ ఉంటాయి. ఆర్గానిక్ పొటాటోస్ ఉంటాయి, బేబీ పొటాటోస్ ఉంటాయి, అంటే చాలా పెద్ద రకమైన పొటాటోస్ ఉంటాయి ఆర్గానిక్. తర్వాత స్వీట్ పొటాటోస్ ఉంటాయి. స్వీట్ పొటాటో మాత్రం అందరికీ తెలిసింది, చాలా హెల్తీ పొటాటో. మనకి ఇక్కడ చూసుకుంటే ఆనియన్స్, ఆనియన్స్ కూడా రెడ్ ఆనియన్స్, వైట్ ఆనియన్స్ ఇలా త్రీ ఇలా పెయిర్గా కూడా అమ్ముతుంటారు. పెయిర్గా ఈ త్రీ వచ్చేసి మాత్రం వన్ పౌండ్ టెన్ పెన్స్ అనమాట. ఈ మూడు కలిపి నూట పది రూపాయలు. అంటే మన మన రూపీస్లో కన్వర్ట్ చేసుకుంటే దాదాపుగా అంటే ఇలా మరి ఇలా ఉంటాయన్నమాట. ఇలా ప్యాక్ట్ వచ్చేసి ఓ నూరు రూపాయలు అని చెప్పవచ్చు. వన్ కేజీ హండ్రెడ్ రూపీస్ అంటే not that much cost అనమాట. అంటే ఇలా పెట్టే కొద్ది రేట్స్ ఉంటాయి. అంటే మనం ఇండియాలో కంపారిజన్ చేసుకోండి రేట్స్ ఎలా ఉంటాయి అనమాట. ఈ red onions single ninety five rupees, single single piece one ninety five rupees. అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత కాస్ట్లీ ఉంటుందో. మన తెలుగులో వంకాయ అంటారు, మరి ఇక్కడ వచ్చేసి ఆబర్జిన్ సింగిల్ అంట నైంటీ ఫైవ్ రూపీస్ అనమాట సింగిల్. చూడండి వంకాయలు ఎలా ఉన్నాయో. అంటే వంకాయలని మనం ఇవి వంకాయలు అనుకొని తినాలి బేసిక్గా, వంకాయలు అయితే కాదు నాకు తెలిసి. అంటే వంకాయలే ఆ టేస్ట్ ఉంటుంది, కానీ ఇది డిఫరెంట్ వెజిటేబుల్ అనమాట. మనకు బనానాస్ చూడండి, సింగిల్ బనానాస్ ఉంటాయి, నార్మల్గా ప్యా కంబైన్డ్ బనానాస్ అంటే ఆర్గానిక్ బనానాస్, ఇలా చాలా రకమైన బనానాస్ ఉంటాయి. కానీ నాకు తెలిసిన ప్రకారంగా single banana twenty six rupees అనమాట. మనకి ఇక్కడ కేజీ చూసుకుంటే నైంటీ పెన్స్ నుంచి వన్ పౌండ్ వరకు ఉంటుంది, హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్గా. అంటే ఇంకా యాపిల్స్ చూడండి మీరే, ఇలా యాపిల్స్ చాలా రకమైన యాపిల్స్ ఉంటాయి. యాపిల్స్ బేసిక్గా చాలా తక్కువ రేటుకి దొరకడం దొరకడం అంటే ఇండియాలో కాస్ట్తో పోల్చుకుంటే మాత్రం apples single apple thirty five rupees అని చెప్పుకోవచ్చు. ఇలా చూసుకుంటే మనం చాలా రకమైన అంటే పింక్ లేడీ యాపిల్స్ అంట, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాపిల్స్ ఉంటాయన్నమాట. బ్రిటిష్ యాపిల్స్ చాలా, అంటే ఈ క్లైమేట్కి యాపిల్స్ అనేవి చాలా ఫాస్ట్గా గ్రో అవుతాయి, అంటే చాలా పంటలు ఉంటాయి. దానివల్ల ఇలా ఇన్ని రకాలైన మనకి యాపిల్స్ చూడండి మీరే ఎన్ని ఉన్నాయి చూడండి యాపిల్స్ అయితే. గ్రీన్ యాపిల్ అయితే గ్రీన్ యాపిల్ కూడా మన గ్రీన్ యాపిల్ అయితే మన కాశ్మీర్లో చూస్తుంటాం అనమాట. కాశ్మీర్ నుంచి మనకు వస్తుంటాయి. ఇక్కడ మాత్రం ఇక్కడి నుంచి ఇక్కడికే అమ్మేస్తుంటారు. ఇంకా ఆర్గానిక్ యాపిల్స్, రాయల్ గల్లా యాపిల్స్ అంటే ఇలా చాలా రకమైన యాపిల్స్ ఉంటాయి. యాపిల్స్ వచ్చేసి మనకి ఆర్గానిక్ అయితే కొద్ది కాస్ట్లీనే ఉంటాయి. సిక్స్ యాపిల్స్ కలిపి మనకి టూ పాయింట్ థర్టీ పెన్స్ అంటే రెండు వందల ముప్పై నుంచి రెండు వందల యాభై మధ్యలో అనుకోవచ్చు మనం కాస్ట్లీ కాస్ట్ వస్తే. ఇంకా మీరు చూడండి ఆరెంజెస్, ఆరెంజెస్ కూడా one two three four five six types of oranges ఉంటాయన్నమాట. ఇలా ఆరెంజెస్ చూసుకుంటే మాత్రం మనకి ఆరు వందల గ్రాములు అంటే సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ దాదాపుగా హండ్రెడ్ రూపీస్ అని చెప్పుకోవచ్చు మనకి. బేసిక్గా ఈ vegetables తర్వాత ఈ ఫ్రూట్స్ ఇవన్నీ చూస్తే మాత్రం ఇలా ఉన్నాయి కాస్ట్. మీరు అర్థం చేసుకోండి ఇండియాలో మనకి ఏ ప్రైజెస్ ఉన్నాయి, ఇక్కడ ఏ ప్రైజెస్ ఉన్నాయి అండ్ మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. నిమ్మకాయలు అండి, మనకైతే మనం చాలా వంటల్లోకి మనం యూజ్ చేసుకునే నిమ్మకాయలు, ఇలాంటి నిమ్మకాయలు ఉంటాయి మనకి. గ్రీన్ కలర్ నిమ్మకాయలు ఉంటాయి అండ్ ఎల్లో కలర్ నిమ్మకాయలు కూడా ఉంటాయి అన్నమాట. గ్రీన్ కలర్ నిమ్మకాయలు వచ్చేసి మనకి దాదాపుగా ఫైవ్ ఫైవ్ లెమన్ వచ్చేసి one pound twenty nine pence అంటే నూట ఇరవై తొమ్మిది రూపాయలు అయితే ఉంటుంది. ఇంకా మనకి ఎల్లో కలర్ వచ్చేసి మనకి ఫైవ్ లెమన్స్ అంటే ఐదు నిమ్మకాయలు నూట యాభై రూపాయలు. ఇదే ఇదండి ప్రైస్ అయితే. నిమ్మకాయల ఒక ప్రైజ్ మనకి ఎలా ఉందో మీరు చూసారు కదా. ఇప్పుడు మనం చికెన్ ఇవన్నీ మనకి ప్రైజెస్ అయితే నేను కం మళ్ళీ ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే మీకు స్టోర్ ఎలా ఉంది సెయిన్స్బరీలో, ఇవన్నీ ఏంటి అసలు ఏముంటాయి అనేసి మాత్రం మీకు చూస్తాను. చాలా రకమైన స్టిక్స్ ఉంటాయి, స్టిక్స్ చాలా రకమైన మనకి మీట్ అయితే దొరుకుతుంది ఇక్కడ. వీటి యొక్క ప్రైజెస్ వీటి యొక్క మనకి చూపించడం మాత్రం ఇంకొక వీడియోలో చూస్తాను అనమాట. చాలా లెంత్ వీడియో అవుతుంది అనేసి నేను అనుకుంటున్నా. ఇప్పుడు చూపిస్తే మాత్రం చాలా పెద్దదనమాట స్టోర్ అయితే.
ఇవన్నీ చిల్లరలోనే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఫ్రిడ్జ్లోంచి మనకి బయటకు వచ్చేస్తే మాత్రం చెడిపోతాయి మ్యాక్సిమం. మనం vegetables గురించి చూసాం కదండి, ఇక్కడ ఫ్రోజన్ vegetables అనమాట. మనకి బేబీ క్యారెట్స్ చూడండి, one pound fifty pence, nine hundred grams. ఇంకా చూసుకుంటే బీన్స్ ఉన్నాయి చూడండి, beans five hundred grams, two eighty pounds, two point eighty pence అనమాట. ఇక్కడ మనకి చాలా రకాలమైన రకమైన కాలీఫ్లవర్స్, తర్వాత చూడండి బ్రోకలీ, బ్రోకలీ ఫ్లోరెట్స్ అని చెప్పేసి ఫ్రోజన్ ఉంటాయి. కాకపోతే ఫ్రోజన్ ఫుడ్ చాలామంది అవాయిడ్ చేయాలి పక్కాగా. ఇవి చూడండి బీ బీన్స్, మనకి ఎన్ని రకమైన బీన్స్ ఉన్నాయో. మనకి ఇలా కట్ బీన్స్ ఉంటాయి, vegetables, మిక్స్డ్ vegetables చూడండి, mixed vegetables frozen one pound sixty five pence. మనకి హోల్ బేబీ లీఫ్ స్పినాచ్ అంట, ఇవి వన్ పౌండ్ నైంటీ పెన్స్. మనకి చూడండి ఎన్ని margarita vegetables two pound seventy five pence. ఇంకా ఫ్రైస్ అనమాట. ఇక్కడ మాత్రం చాలామంది డేంజరస్ ఫుడ్ అని చెప్పుకోవాల్సిన డేంజరస్ ఫుడ్స్లో ఫ్రైస్ కూడా ఒకటి. ఇన్ చాలా రకమైన చాలా ఐటమ్స్ అనమాట. చిప్స్లో ఇక్కడ చిప్స్ అంటారు, ఫ్రైస్ని కూడా crispy chips, fries, French fries మనకి చూడండి ఎన్ని ఉన్నాయో. ఒక్కొక్కటి four four pounds, five pounds. చూడండి one K G three pound twenty pence. అంటే నెక్టర్ ప్రైస్ కూడా ఉంటుంది అనమాట ఇక్కడ, మరి ఆఫర్ ప్రైస్ కూడా. వైన్స్ అమృతం అంటే అంటారనమాట ఇక్కడ యూకేలో మాత్రం వైన్స్కి పుట్టినిల్లు అని చెప్పుకోవచ్చు. అంటే చాలామంది UK వైన్స్ అంటే స్పెషల్ వైన్స్ ఉంటాయన్నమాట. ఈ వైన్స్, స్పిరిట్స్, ఆల్కహాల్ గురించి అయితే చాలా రకమైన, I mean రకరకాలైన ఆల్కహాల్స్ ఉంటాయి మనకి. మన ఇండియాస్లో చాలామంది వెయిట్ చేయడం ఏంటంటే UK నుంచి ఎవరైనా వస్తే మాత్రం UK వాళ్ళు ఏం ఆల్కహాల్ తెచ్చారు, ఏం స్పిరిట్స్ తెచ్చారు, ఏం తెచ్చారని చూస్తారు. మనిషిని నిల్చోబెట్టే ఆల్కహాల్స్ ఉంటాయి, మనిషిని పడుకోబెట్టేవి ఉంటాయి, మనిషిలోకి ఇంకొక మనిషి వచ్చే ఆల్కహాల్స్ కూడా ఉంటాయి అనమాట. ఇక్కడ చాలా రకాలమైన ఉంటాయి. కానీ ఈ వెరైటీస్ ఆఫ్ ఆల్కహాల్స్ మాత్రం నేను సపరేట్గా ఒక స్పెషల్ వీడియో అయితే, అంటే ఎన్ని టైప్స్ ఆఫ్ బియర్స్ ఉంటాయి, ఎన్ని టైప్స్ ఆఫ్ ఆల్కహాల్ ఉంటాయి, వాటి రేట్ ఏంటి, ఇవన్నీ నేను మీకు ఒక స్పెషల్గా ఒక వీడియో అయితే పక్కా చేస్తాను అనమాట. మీకు అన్నీ ఒకటే వీడియోలో రావాలంటే చాలా కష్టం అనమాట. చాలా పెద్ద స్టోర్, ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైప్ ఆఫ్ వీడియో, ఒక్కొక్క వీడియో అయితే మీకు ఇస్తాను అనమాట. అంటే చికెన్ ఎన్ని టైప్స్ ఆఫ్ చికెన్ చికెన్ మనం చూడొచ్చు, తర్వాత డక్స్ ఉంటాయి, ఇక్కడ చాలా బీఫ్ ఉంటుంది, పోర్క్ ఉంటుంది, ప్రతి ఒక్కటి ఉంటాయి అనమాట. అవన్నిటికీ మనము మిల్క్ ప్రోడక్ట్స్ అనేది ఒక ఇంకొకటి ఉంటుంది. ఇట్లా చాలా వెరైటీస్ ఆఫ్ స్టోర్ అనమాట. ఇది మాత్రం ప్రతి ఒక్క దానికి ఒక స్పెషల్గా వీడియో తీసి మీ ముందుకు తెస్తానమాట పక్కాగా. మీ అందరూ చేయాల్సింది మాత్రం నాకు సపోర్ట్ చేయాల్సింది. ఆ సపోర్ట్ చేసేది మాత్రం ప్లీజ్ అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అండ్ ప్రతి ఒక్కరు షేర్ చేయండి. అండ్ మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ యూకేలో మీరు ఏదైతే తెలుసుకోవాలనుకుంటున్నారో అది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఇచ్చే వ్యూస్తో నేను ఇంకొక వీడియో చేయడానికి నాకైతే ప్రోత్సాహం వస్తుంది. అందరూ సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటున్నాం మన ఛానల్ని, manodu యూట్యూబ్ ఛానల్ని. Thank you all for all supporting to me. Thank you.